డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం మండలము హసన్ బాద గ్రామంలో స్వచ్ఛతా హీ సేవ పక్షోత్సవాల సందర్భంగా హసన్ బాద గ్రామంలో సర్పంచ్ నాగిరెడ్డి రావు ఆధ్వర్యంలో పంచాయతీ సిబ్బందితో కలిసి గ్రామ వీధులు శుభ్రం చేసి చెత్తం తొలగించి స్వచ్ఛతా అభియాన్ కార్యక్రమం నిర్వహించారు సర్పంచ్ నాగిరెడ్డి సతీష్ రావు గ్రామస్తులచే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ చేసి గ్రామ వీధుల్లో ర్యాలీ నిర్వహించారు గ్రామస్తులు సింగిల్ యూజ్ ప్లాస్టిక్ కవర్లు వాడకుండా గుడ్డ సంచులు వాడటం అలవర్చుకోవాలని అన్నారు ప్లాస్టిక్ను నిషేధించాలని ప్రతి ఒక్కరూ విరివిగా మొక్కలను నాటి తద్వారా పర్యావరణాన్ని పరిరక్షించుకోవాలని సర్పంచ్ గ్రామస్తులను కోరారు ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి సబ్బిల్ల ప్రసాద్ రెడ్డి వార్డు సభ్యులు గొల్లాపల్లపు పద్మరాజు సచివాలయం రెవెన్యూ అంగన్వాడీ సిబ్బంది గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు स्वच्छता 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 मक्कल नाड़ दो मक्कल नाड़ दो मक्कल नाड़ दो मक्कल नाड़ दो स्वच्छता स्वच्छता प्लास्टिक नो प्लास्टिक नो प्लास्टिक नो प्लास्टिक नो स्वच्छता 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 प्लास्टिक नहीं మనం మన ఇంటి పరిసరాలని మన వీధిని అన్నీ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి ముఖ్యంగా మన ప్లాస్టిక్ని వాడకూడదు మీరు బజారుకి వెళ్ళినప్పుడు సరుకులు తెచ్చుకోవాలనుకున్నప్పుడు గుడ్డ సంచులను వాడండి దయచేసి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని వాడద్దు అదేవిధంగా మీ ఇంటి దగ్గర తడి చెత్తని పొడి చెత్త వేరు చేసి మా యొక్క పంచాయతీ సిబ్బంది ఎవరైతే వస్తారో పారిశ్రామిక ఇల్లు పంచాయతీ పిల్లలు వస్తారు కదా వారిశుద్ధి కాలు వారికి మాత్రం మీరు వేరు చేసి చెత్త పొడి చెత్త వేరు చేసి ఇస్తే వాళ్ళు పెట్టుకొని దాన్ని రీసైక్లింగ్ చేసి మేము దాన్ని ప్లాస్టిక్ వల్ల మన అనార్థాలని వాళ్ళు అరికట్టడం జరుగుతుంది దయచేసి ఎవరు కూడా ప్లాస్టిక్ని వాడద్దు గుడ్డ చెంచు వాడండి సింగిల్ యూజ్ కావాలని వాడకండి మీ ఇంట్లో ఏమాత్రం ఖాళీ ఉన్నా మొక్కలను మాత్రం నాటండి ఏమో స్వచ్ఛత మన బాధ్యత స్వచ్ఛత ಸ್ವಚ್ಛತ ಸ್ವಚ್ಛತ ಮೊಕ್ಕ ನಡತು ಮೊಕ್ಕ ನಡ್ಕ ಮೊಕ್ಕ ನಡ್ಕ ಸ್ವಚ್ಛತ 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 ಮೊಕ್ಕ ನಡ್ಕ ಮೊಕ್ಕ ನಡಕ ಮನ ಇ ಪರಿಸರ ಮನ ಇಸರನ್ನು ಮನ ಇರನ್ನು ಸ್ವಚ್ಛತ ಸ್ವಚ್ಛತ ちょっと待ってくだ